శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. V అక్షరంతో పేరు మొదలయ్యే వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వారి యొక్క జీవితంలో జరిగేది ఇదే. ఒంటరిగా మీరైతే ఈ వీడియోని చూడండి. ఇక పేరులోని మొదటి అక్షరం వితో మొదలైనట్లయితే మీలో ఈ లక్షణాలన్నీ కూడా ఖచ్చితంగా ఉండవచ్చు. అంతేకాకుండా మీరు కనుక V అనే అక్షరంతో మొదలయ్యే పేరు ఉన్న వ్యక్తుల స్వభావాన్ని, అలాగే వారి లక్షణాన్ని, వ్యక్తిత్వాన్ని అంచనా వేయటానికి కూడా ఈ వీడియో మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అయితే V అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వారికి ఎటువంటి లక్షణాలు ఉంటాయి, అలాగే ఏ రంగాలు వీరికి కలిసి వస్తాయి, అలాగే వీరు ఏ రంగు రత్నాలను అంటే ఏ జాతి రత్నాలను ధరించాలి, అభ్యున్నతిని పొందడానికి ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి, అదేవిధంగా వీరు గ్రహ దోషాలు తొలగించుకోవడానికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాల్ని కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే, ముఖ్యంగా ఈ భూమండలంలో మానవుల యొక్క పేరులోని మొదటి అక్షరాలు అనేవి ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం, వారి ఇష్టాలు, అలాగే అయిష్టాలతో పాటుగా వారికి సరిపోయేవి గురించి అనేకమైన విషయాలను వెల్లడిస్తాయి. కాబట్టి V అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తుల స్వభావం, వ్యక్తిత్వం, బలాలు, బలహీనతలు ఎలా ఉంటాయో ఇప్పుడు మనం చూద్దాం. V అక్షరంతో పేరు మొదలయ్యే వారు సంఘంలో ప్రతి వ్యక్తి నన్ను గౌరవించాలి, నన్ను గౌరవించే స్థాయికి నేను ఎదగాలి అని అనుకుంటూ ఉంటారు. ఇక వీరిని ఎవరైనా నీకు గౌరవం కావాలా లేదా డబ్బు కావాలా అంటే వెంటనే అందరూ నన్ను గౌరవించాలి అని సమాధానము చెప్తారు. వీరికి పది మంది నన్ను గౌరవించాలి, నన్ను ఆదర్శంగా తీసుకోవాలి అని వీరు అనుకుంటూ ఉంటారు. ఏ విధంగా నేను ఎదుటి వ్యక్తికి గౌరవం ఇస్తానో అదేవిధంగా ఎదుటి వ్యక్తి తనకు గౌరవం ఇవ్వాలి అని అనుకుంటూ ఉంటారు. అలాగే గొప్పగా అనుకోవాలి అని వీరు చేసే పనులు అధికంగా ఉంటాయి. ఆలస్యంగా అయినా సరే వీరు అనుకున్న స్థాయికి చేరుకుంటారు. వీరికి విజయం సాధించడం లక్ష్యమైతే అపజయం అన్నది వీరికి మృత్యువుతో సమానం. అంటే వీరికి అపజయం అంటే ఏమాత్రం ఇష్టం ఉండదు. ఏదో విధంగా విజయం సాధించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే ఆచితూచి మాట్లాడుతారు, నిర్మోహమాటంగా ఎదుటి వ్యక్తికి చెప్పేస్తారు. దీనివల్ల ఎదుటి వ్యక్తి నొచ్చుకుంటారు, బాధపడతారు కూడా. సహనత్వం వీరికి అధికంగా ఉంటుంది. తనను తాను శ్రేష్టమైనటువంటి వ్యక్తిగా వీరు భావిస్తారు. అంటే నన్ను మించిన వారు ఎవరూ లేరు అని అన్నట్లుగా వీరు భావిస్తూ ఉంటారు. ఇక వీరు తమను తాము ఎక్కువగా ఊహించుకుంటారు. దీనివల్ల వీరికి చాలా సందర్భాల్లో ఇబ్బంది కూడా కలుగుతుంది. తన సంపాదన కోసం, ఉన్నత పదవి కోసం వీరు ఎప్పుడూ సంఘర్షణ పడుతూ ఉంటారు. సమస్త ప్రపంచం గురించి, బంధువుల గురించి, కుటుంబం గురించి వీరు ఆలోచిస్తూ ఉంటారు. అందరూ బాగుండాలి అని కోరుకుంటూ ఉంటారు. ఇక విజ్ఞానం, శాస్త్ర పరిజ్ఞానం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ వీరిని కొంచెం ఎక్కువగా చెప్పుకోవడం వల్ల కొన్ని సందర్భాల్లో వీరికి ఇబ్బందులు కలగవచ్చు. వీరి మెదడులో నూతన ఆలోచనలు ఎప్పుడు తిరుగుతూ ఉంటాయి. వీరిని ఎప్పుడైనా పొగిడారంటే వెంటనే వారి కోసం ఏమైనా చేసేస్తారు. ఆ వ్యక్తి నిజంగా నన్ను పొగుడుతున్నాడా లేదా ఏమైనా వేరే ఆలోచన చేస్తున్నాడా అని కొంచెం కూడా ఆలోచించరు. దీనివల్ల కొంతమంది వీరి బలహీనతలు తెలిసి వీరిని ఉపయోగించుకునే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. ఇక బంధుమిత్రులు కానీ కుటుంబ సభ్యులు కానీ వీరిని నియంత్రించడానికి లేదా కట్టడి చేయడానికి ప్రయత్నిస్తే వీరు దానికి ఏమాత్రం ఇష్టపడరు. వారి తల్లిదండ్రులైనా సరే వీరు లెక్క చేయరు. వీరికి ఎప్పుడు కూడా తనకు నచ్చిన పని చేయాలి, స్వతంత్రంగా ఉండాలి, నన్ను గుర్తించాలి, అలాగే గౌరవించాలి అని అనుకుంటూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యులు వీరిని కట్టడి చేయాలి అనుకుంటే వీరు ఒక్క నిమిషం కూడా అక్కడ నిలబడరు. అదేవిధంగా గొడవ పెట్టుకోవడానికి కూడా వీరు ఏమాత్రం భయపడరు. ఏది ఏమైనప్పటికీ వీరికున్న విజ్ఞానం, శాస్త్ర పరిజ్ఞానం వల్ల వీరు ఎంతో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అలాగే ఈ వ్యక్తులు తరచుగా విశ్లేషణాత్మకంగా ఉంటారు. అనేక కోణాల నుండి విజయాలను చూస్తారు. దీనివల్ల వీరు చక్కటి అవగాహనతో నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఇక వి అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లతో ఉన్న వ్యక్తులు ప్రత్యేకమైనటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఆకర్షణీయమైన, సృజనాత్మకమైన, నమ్మకంగా ఉండే వ్యక్తులు రిస్క్లను కూడా తేలికగా తీసుకొని ముందుకు వెళ్ళే వైఖరి కలిగి ఉంటారు. పబ్లిక్ రిలేషన్స్ లేదా సేల్స్ వంటి రంగాలలో బాగా రాణిస్తారు. ఇక వీరిలో అతిపెద్ద ప్రతికూలత ఏమిటి అంటే వీరు కొన్నిసార్లు అతి విశ్వాసం, అహంకారంతో ఉంటారు. తాము చెప్పేదే కరెక్ట్ అని ఇతరులు చెప్పేదాన్ని వినకపోవడం, వారి సూచనలను పరిగణనలోకి తీసుకోకపోవడం వంటివి చేస్తూ ఉంటారు. ఇక వీతో మొదలయ్యే పేర్లు ఉన్న వ్యక్తులు చాలా సృజనాత్మకంగా, వినూత్నంగా ఉంటారు. వీరు తరచుగా సంగీతం, నటన, రచన లేదా పెయింటింగ్ వంటి కళలో వృత్తిని ఆకర్షిస్తారు. అదేవిధంగా వీరు మార్కెటింగ్, యాడ్ ఏజెన్సీ ఉద్యోగాలలో సహజ ప్రతిభను చక్కగా ప్రదర్శిస్తారు. చాలా నమ్మకంగా కూడా ఉంటారు. అదేవిధంగా వీరు భావోద్వేగంతో పాటు ఆప్యాయంగా కూడా ఉంటారు. అలాగే వీరు తమ స్నేహితులు, బంధువులకు నమ్మకంగా అంకిత భావంతో ఉంటారు. వారి బంధాన్ని బలోపేతం చేయడానికి, మరింతగా పెంచుకోవడానికి ఎల్లప్పుడూ తాపత్రయపడుతూ ఉంటారు. వీరు చాలా శృంగారభరితంగా కూడా ఉంటారు. ఇక వీరి జీవిత భాగస్వామిని చాలా ప్రేమతో బాగా చూసుకుంటారు. అదేవిధంగా వీరు సులభంగా స్నేహితులను సంపాదించుకునే సహజ సామర్థ్యం వీరికి ఉంటుంది. వీరు కూడా అందరితో సులభంగా ఉండే వ్యక్తులు. వి అనేది చాలా ప్రత్యేకతను సంతరించుకున్న అక్షరం. ఎందుకు అంటే వి అనేది విక్టరీకి సంబంధించిన పదం కాబట్టి వి అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారు ఖచ్చితంగా జీవితంలో ఉన్నతిని సాధిస్తారు. అదేవిధంగా వి లెటర్తో పేరు మొదలైన వాళ్ళు చూడడానికి ప్రత్యేకంగా కనిపిస్తారు. అలాగే చాలా సింపుల్గా కూడా కనిపిస్తారు. చాలా అందంగా కూడా ఉంటారు. అంటే మానసికంగా ఎటువంటి గర్వాన్ని ప్రదర్శించరు. ఇక ముఖ్యంగా వి అనే అక్షరాన్ని కలిగినటువంటి వారు ఒక టార్గెట్ పెట్టుకొని ఆ టార్గెట్ని రీచ్ అవ్వడానికి అహర్నిశలు శ్రమిస్తారు. అదేవిధంగా వీరు వీలైనంత వరకు కూడా ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేస్తారు. అలాగే వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరు ఖర్చులు బాగా తగ్గించుకోవాలి. అదేవిధంగా వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. కుజగ్రహ ప్రభావం వీరిపైన ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు మాట్లాడే మాటలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంటే నోటిని అదుపులో పెట్టుకోవాలి. ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. లేదంటే మాత్రం మీ రిలేషన్స్ దూరం అవుతాయి, బంధాలు బలహీనపడతాయి. ఇక వి అనే అక్షరంతో పేరు మొదలైన వారు ఏది మాట్లాడినా నెగిటివ్గా ఉంటుంది. ఎవరితో ఏం మాట్లాడినా, ఎలా మాట్లాడినా ఆచితూచి మాట్లాడాలి. అలాగే మీ వాయిస్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. ఎందుకంటే పెద్దగా, గంభీరంగా, పుల్లవిరుపుగా మాట్లాడితే మీకు శత్రువులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం మాట్లాడుతున్నా జాగ్రత్తగా మాట్లాడాలి. ముఖ్యంగా మీ కోపాన్ని మీరు అదుపులో ఉంచుకోవాలి. లేదంటే చాలా నష్టపోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. వి అక్షరంతో పేరు మొదలైన వారు ఎక్కువగా ఓపెన్గా ఉండాల్సి ఉంటుంది. అంటే మీరు మొహమాటానికి పోకూడదు. అలాగే మనసులో ఉన్నది ఉన్నట్లుగా చెప్పాలి. అలా ఉంటేనే మీ ఎమోషన్స్ కానీ రిలేషన్స్ కానీ పాజిటివ్గా ఉంటాయి. లేదంటే బంధాలు బలహీన పడతాయి. ఇక ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే చదువుల విషయంలో మీరు కాస్త శ్రద్ధ తీసుకోవాలి. ఇప్పటి వరకు ఎలా ఉన్నా కానీ ఇప్పటి నుంచి చదువుల మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. లేదంటే భవిష్యత్తులో మీకు ఇబ్బందులు ఎదురవుతాయి. మీ ఫ్యూచర్ అగమ్య గోచరంగా తయారవుతుంది. ఇక ముఖ్యంగా బిజినెస్ వ్యాపారాలు చేసేవారు మీ వ్యాపారంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే మొదట్లో వ్యాపారాలు కాస్త ఎత్తు పల్లాలు అనేవి ఉంటాయి. మొదట్లో బిజినెస్ ఎలా ఉన్నా కానీ రాను రాను పరిస్థితి చక్కబడుతుంది. కాబట్టి మీరు కంగారు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే వ్యాపారంలో నెమ్మదిగా గ్రహస్థితుల కారణంగా మీకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి. అలాగే కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న మీరు వ్యాపారాలను ప్రారంభించుకోవచ్చు. ఇక వి అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఏ రత్నాన్ని ధరించాలి అంటే వజ్రాలను ధరించాలి. దీనివల్ల మీకు అంతా శుభమే జరుగుతుంది. అలాగే మీరు ఎక్కువగా శివారాధన చేసుకోవాలి. అలాగే మీరు గ్రహదోషాలు తొలగించుకోవడానికి పశుపక్షాదులకు, మూగజీవులకు త్రాగునీరు, తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేయండి. ఇలా చేయడం వల్ల గత జన్మలో తెలిసి తెలియకో మీరు చేసిన పాపకర్మల యొక్క దుష్ప్రభావాలను తగ్గించుకునే అవకాశం ఉంటుంది. జీవితంలో సత్ఫలితాలను ఖచ్చితంగా పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.